అక్షయ తృతీయ రోజున ఈ ఐదు మంత్రాలను పఠించండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అదృష్టం కూడా మీ సొంతమవుతుంది. అక్షయ తృతీయ రోజున చేసే జపం, దానం, స్నానం, పూజా ఫలితాలు శాశ్వతంగా ఉంటాయని నమ్ముతారండి. ఈ శుభ సందర్భంగా కోరిన కోరికలు నెరవేర్చేందుకు విజయం కోసం కొన్ని ప్రత్యేకమైన మంత్రాలను జపించాల్సి ఉంటుంది. సూర్య భగవానుని ఆరాధన కూడా ఈరోజు చాలా ముఖ్యమైనదిగా పరిగణింపబడుతుంది. ఈరోజు గంగానది స్నానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈరోజు దాన ధర్మాలు చేయడం వల్ల అనంత పుణ్యం లభిస్తుందని చెప్పి నమ్మకం అండి. హిందూ మతంలో అక్షయ తృతీయ పండుగకు వైశాఖ మాసంలో శుక్లపక్ష తృతీయ తిథి నాడు జరుపుకుంటారు. ఈ పండుగ అదృష్టం, శ్రేయస్సు, కొత్త ప్రారంభానికి చిహ్నంగా పరిగణింపబడుతుంది. పురాణ గ్రంథాల్లో అక్షయ తృతీయ అభిజిత్ ముహూర్తంగా వర్ణింపబడుతుందండి. అంటే ఈ రోజున ఏదైనా శుభకార్యం చేయాలన్నా ముహూర్తం చూడాల్సిన అవసరం అనేది లేదండి. అంతేకాదు, ఈ రోజున కొన్ని మంత్రాలను పఠించడం చాలా ఫలితంగా పరిగణించబడుతుంది. ఈ మంత్రాలను పఠించడం వల్ల ఇంట్లో డబ్బుకు అనేది లోటు ఉండదు. అక్షయ తృతీయ రోజున చేసేటువంటి జపం, దానం, స్నానం, పూజా ఫలితాలు శాశ్వతంగా ఉంటాయని కూడా ఖచ్చితంగా నమ్ముతారండి. ఈ సందర్భంగా కోరిన కోరికలు నెరవేరేందుకు విజయం కోసం కొన్ని మంత్రాలను జపించాలి ఖచ్చితంగా అండి. ఈరోజు ఈ మంత్రాలను కనుక జపించినట్లయితే చాలా మంచిది. ఓం నమో నారాయణాయ నమః. ఈ మంత్రం విష్ణువుకు అంకితం చేయబడింది. దీన్ని జపించడం వల్ల సుఖం, శ్రేయస్సు, మోక్షం కలుగుతుంది. ఓం గం గణపతియే నమః. ఈ మంత్రం గణేశునికి అంకితం చేయబడింది. దీన్ని జపించడం వల్ల ఆటంకాలన్నీ తొలగిపోయి విజయం, అన్ని పనుల్లో విజయం అనేది సాధిస్తారు. ఓం మహాలక్ష్మీ నమో నమః. ఓం ప్రియ విష్ణుప్రియే నమః నమః. ఈ మంత్రం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. దీన్ని జపించడం వల్ల సిరి సంపదలు కలుగుతాయి. ఓం శ్రీ గురుదేవాయ నమః. ఈ మంత్రం గురుదేవునకు అంకితం చేయబడింది. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల జ్ఞానం, తెలివి, మంచి మార్గదర్శకత్వం లభిస్తుంది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈ మంత్రం శివునికి అంకితం చేయబడింది. ఈ మంత్రాన్ని పఠిస్తే మంచి ఆరోగ్యం, ఆయుర ఆరోగ్యాలు లభిస్తాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ మంత్రాలు కాకుండా మీకు నచ్చిన ఏదైనా మంత్రం కూడా జపించుకోవచ్చండి. మంత్రాన్ని జపించేటప్పుడు మనసు ప్రశాంతంగా, ఏకాగ్రతగా ఉంచుకోవడం తప్పనిసరి. అక్షయ తృతీయ రోజు దానం, స్నానం, పూజ, మంత్రోచ్చారణతో పాటు కొత్త వ్యాపారం, కొత్త ఇల్లు కొనడం, వాహనం కొనడం, చదువులు ప్రారంభించడం, పెళ్లి చేసుకోవడం వంటి శుభకార్యాలు కూడా చేసుకోవచ్చు. ఇంట్లోకి ప్రవేశించవచ్చు. అక్షయ తృతీయ రోజున పనులు చేయడం వల్ల విజయం, స్థిరత్వం లభిస్తుంది. ఎటువంటి సమస్యలు తలెత్తవు అని నమ్మకం. అక్షయ తృతీయ మంత్రాలను పఠించడం వల్ల కలిగే ప్రయోజనాలండి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి మంత్రాన్ని పఠించడం ద్వారా ఇంటి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. సంపదకు ఆటంకం కలిగించే ఇంట్లో ఉన్న దోషాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మనకి కను కలుగుతుంది. అమ్మవారు ప్రసన్నమవుతుంది. మన కష్టాలన్నింటినీ, దరిద్రాన్ని అన్నిటినీ తొలగిస్తుంది. అంతేకాదండి, ఇంట్లో డబ్బు లోటు ఉండదు. ఆర్థిక అభివృద్ధి కోసం కొత్త వనరులు లభిస్తాయి. అక్షయ తృతీయ రోజున ఉదయం సాయంత్రం కూడా ఈ మంత్రాలను పఠించడం చాలా శ్రేయస్కరం అని చెప్పి చెబుతూ ఉంటారు పండితులు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే నా ఛానల్ని. Thank you for watching అండి. Thank you so much. Thank you.